Echo of His Call.
ஆண்டவரும் இரட்சகருமாகிய இயேசு கிறிஸ்துவின் நாமத்தில் உங்களை அன்புடன் வாழ்த்துகிறேன்.
మన ప్రభు రక్షకుడైన ఏ ప్రభు యేసుక్రీస్తు నామం నందున మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను.
மீகா தீர்க்கதரிசியின் புஸ்தகம் ஏழாம் அதிகாரம் பதினைந்தாம் வசனத்தை படிக்கும்போது,
మీకా దీర్ఘదర్శి రాస్ రాసిన ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో
உன்னை அதிசயங்களை காணப்பண்ணுவேன் என்று ஆண்டவர் சொல்கிறார்.
నేను నేను జనులకు అద్భుతములను కనుపరుతును అని రాయబడి ఉంది.
அதிசயம் என்பது ஆச்சரியமான ஒன்று.
నేను అద్భుతము అంటే ఆశ్చర్యమైన విషయం.
இது நடந்தாலும் நடக்கலாம், நடக்காமலும் போகலாம் என்கிற ஒரு அர்த்தத்தை உடையது.
ఇది నడి జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు అన్న అర్థం గలది.
ஆண்டவர் சொல்கிறார், உன்னை அதிசயங்களை காணப்பண்ணுவேன்.
ప్రభు చెప్తున్నాడు, నిన్ను నిన్ను అద్భుతములను నీకు కనుపరుస్తాను అని చూపిస్తూ చెప్తున్నాడు.
அதே நேரத்தில் இந்த செய்தியை கேட்கும்போது நீங்கள் உங்கள் உள்ளத்தில் ஒரு சந்தேகத்தோடு எனக்கு நடக்குமா என்று நீங்கள் யோசிக்கலாம்.
మీరు ఈ మాట వినేటప్పుడు నాకు జరుగుతుందా అని ఒక సందేహంతో మీరు కూర్చొని ఉండొచ్చు.
இப்படி ஒன்று உண்டா என்று சொல்லி நீங்கள் நினைக்கலாம்.
ఇలాంటిది ఒకటి ఉందా అని మీరు కూడా ఆశ్చర్యపడవచ్చు.
ஆனால் ஆண்டவர் சொல்கிறார், நான் உன்னை அதிசயங்களை காணப்பண்ணுவேன்.
కానీ ప్రభు చెప్తున్నాడు, నీకు అద్భుతాలను కనుపరుస్తాను అని చెప్తున్నాడు.
சொன்னவர் சர்வ வல்லமுள்ள ஆண்டவர்.
ప్ర చెప్పినవాడు సర్వశక్తివంతుడని మీరు తెలుసుకొని ఉండాలి.
அவர் நமக்கு எழுதி கொடுத்திருக்கிறார்.
ఆయన రాసి మరీ మీకు ఇచ్చాడు.
மனிதர் சொன்னால் மனிதர்கள் ஏமாற்றுவார்கள்.
మనుషులు చెప్తే వాళ్ళు మిమ్మల్ని ఏమనని ఏమారుస్తారు.
மாற்றங்களுக்கு வாய்ப்புகள் உண்டு.
మారేదానికి చాలా దానికి ఛాన్సెస్ ఉన్నాయి.
மனிதர்கள் சொன்னாலும் மாறுவதற்கு வாய்ப்புகள் உண்டு.
మనుషులు చెప్తే కూడా వాళ్ళు మాట మారుతారని చాలా సార్లు జరుగుతుంది.
எழுதினாலும் மாறுதலுக்கு வாய்ப்புண்டு.
ఏ రాసిచ్చినా కూడా చాలాసార్లు అది మారిపోతూ ఉంటుంది. మనుషులు
சூழ்நிலைகள் சாதகம் இல்லாமல் மாறிவிடலாம்.
పరిస్థితులు దానికి దానికి సహాయం చేసేవిగా ఉండవని మనుషులు మారుతారు.
இந்த காலையிலே ஆண்டவர் சொல்கிறார், உன்னை அதிசயங்களை காணப்பண்ணுவேன்.
కానీ ఈ ప్రొద్దుట వేళ ప్రభు చెప్తున్నాడు, నిన్ను అద్భుతాలకు కను కనుపరుస్తానని.
இங்கே ஒரு முன் உதாரணத்தையும் சொல்லுகிறார்.
ఈయన ఒక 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 ఉదాహరణ కూడా చెప్తున్నాడు.
நீ எகிப்து தேசத்திலிருந்து புறப்பட்ட நாளில் நடந்தது போல நடக்கும்.
ఐగుప్తు దేశంలోంచి మీరు బయటకు వచ్చినప్పుడు నేను చేసినట్లు మీకు అద్భుతాలు చేస్తానని చెప్తున్నాడు.
உங்கள் ஆரம்ப ஆவிக்குரிய வாழ்க்கையின் காலங்களிலே
మీ మీ జీవితం మొదట మొదట మీరు ప్రభుని తెలుసుకున్నప్పుడు ఎలా ఉన్నింది మీ జీవితము?
நீங்கள் ஆண்டவரிடத்தில் கேட்ட எல்லாவற்றையும் உங்களுக்கு கொடுத்தார் அல்லவா?
మీ మీరు ఆయన దగ్గర ప్రభుని అడిగిన అన్ని విషయాలు మీకు జరిగినాయి కదా.
ஒருவருக்கும் உதவாத நிலையில் இருந்தபோது ஆண்டவர் உங்களை தூக்கி எடுத்து நிறுத்தினார் அல்லவா?
మీరు ఎవరికి ప్రయోజనకరంగా లేనప్పుడు మిమ్మల్ని తీసి మీకు నిలబెట్టాడు కదా ప్రభు యేసు.
உங்கள் எகிப்து தேசமாகிய உங்களுடைய ஆரம்ப காலங்களிலே இருந்து உங்களுக்கு உதவி செய்த ஆண்டவர் இன்றும் உயிரோடு இருக்கிறார்.
ఐగుప్తు దేశంలాగా ఉన్న ఆ మొదటి జీవితంలో, మీ ముందున్న జీవితంలో మీకు ఎలా మీ సహాయం చేశాడో అదే యేసుక్రీస్తు ఈరోజు కూడా జీవిస్తున్నాడు.
ஆரம்ப நாட்களிலிருந்து உங்கள் வாழ்க்கையின் பலவிதமான சூழ்நிலைகளிலே அவர் உங்களுக்கு சகாயம் செய்து உங்களை உயர்த்தி இருக்கிறார்.
మీ ప్రారంభ జీవితంలో, ఆత్మీక జీవితంలో మీరు ఎన్ని ఎన్నిసార్లు ప్రభు మీకు సహాయం చేశాడో గుర్తుపెట్టుకోండి.
அவர் உங்களுக்கு அதிசயம் செய்திருக்கிறார்.
ఆయన అద్భుతాలు ఆశ్చర్య ఆశ్చర్యాలు చేశాడు కదా.
நீங்கள் எப்படி இருந்தீர்கள்?
మీరు ఎలా ఉండేవారు మీకు గుర్తుందా?
இந்த உலகம் உங்களை எப்படி பார்த்தது?
ఈ లోకం మిమ్మల్ని ఎలా చూసిందో గుర్తుందా?
இன்றைக்கு நீங்கள் எப்படி இருக்கிறீர்கள்?
ఈరోజు మీరు ఎలా ఉన్నారో అది కూడా జ్ఞాపకం తెచ్చుకోండి.
இன்றைக்கு இந்த உலகம் உங்களை எப்படி பார்க்கிறது?
ఈరోజు లోకం మిమ్మల్ని ఎలా చూస్తుందో అది మీకు తెలుసు కదా.
இவையெல்லாம் அவருடைய சுத்த கிருபை அல்லவா?
ఇదంతా ఆయన కృప కదా.
அதே அதிசயத்தை ஆண்டவர் இன்றைக்கும் உங்களுக்கு செய்வார்.
ఆ అద్భుతాన్ని ఈరోజు కూడా దేవుడు మీ జీవితంలో చేసేదానికి,
அன்றைக்கு உங்கள் வாழ்க்கையில் அற்புதம் செய்தது உண்மையானால் இன்றைக்கும் செய்வார்.
ఆ రోజు మీకు అద్భుతాలు చేసేది నిజమైతే ఈ రోజు కూడా ఆ అద్భుతాలు చేసేదానికి ఆయన నిజమైన దేవుడుగా ఉన్నాడు.
உங்களை அவர் மேன்மைப்படுத்துவார்.
ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు.
நீங்கள் அவரை உறுதியாய் பற்றி கொண்டால் உங்களுக்கு அதிசயம் நடக்கும்.
మీరు ఆయన దృఢంగా పట్టుకుంటే మీకు తప్పకుండా అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి.
அன்பின் பிதாவே, உமக்கு நன்றி செலுத்துகிறோம்.
ప్రియ తండ్రి, మీకు వందనాలు తండ్రి.
இந்த ஜெபத்தில் என்னோடு கலந்து கொண்டிருக்கிற என் அன்பு பிள்ளைகளை உம்முடைய அன்பு கரங்களில் ஒப்புக் கொடுக்கிறேன்.
ఈరోజు నాతో కలిసి ప్రార్థన చేసే ప్రియ జనులను మీ ప్రియ మీ హస్తాలతో అప్పగిస్తున్నాను.
பலவிதமான கஷ்ட சூழ்நிலையில் இருந்து அநேகர் இந்த ஜெபத்திலே கலந்து கொண்டிருக்கிறார்கள்.
ఎన్నో కష్ట పరిస్థితుల్లో నుంచి ఈ మన జనులు ఈరోజు ఈ ప్రార్థనలో కలుసుకున్నారు.
என்னுடைய வாழ்க்கையில் ஒரு நன்மை நடக்குமா என்று எதிர்பார்த்து கொண்டிருக்கிறார்கள்.
నా జీవితంలో ఒక మంచి జరుగుతుందా అని వేచి ఉన్నారు.
திருமணமாகாத பிள்ளைகளுடைய வாழ்க்கை குறித்து கண்ணீர் வடித்துக் கொண்டிருக்கிறார்கள் பெற்றோர்.
వాళ్ళ వాళ్ళకి పెళ్ళి కాని పిల్లల గురించి ఎంతోమంది కన్నీరు కారుస్తున్నారు.
பலவீனமான குழந்தைகளை கையில வைத்துக் கொண்டு என்ன செய்வது என்று தெரியாமல் தவித்துக் கொண்டிருக்கிறார்கள்.
బలహీనత బలహీనులైన పిల్లల్ని పెట్టుకొని ఎంతో తల్లిదండ్రులు బాధతో చూస్తున్నారు.
ஆண்டவர் இந்த காலை வேளையிலே இறங்கி வருவீராக.
ఈ ప్రొద్దుట వేళ ప్రభు మీరు దిగివచ్చునుగాక.
உம்முடைய இரக்கத்தை காண்பிப்பீராக.
మీ మీ దయని చూపించండి, అద్భుతాలని తెలియపరచండి.
அதிசயங்களை காண பண்ணுவீராக. இயேசு ஆண்டவர் நல்லவர் என்பதை மக்கள் காணட்டும்.
ప్రభు యేసుక్రీస్తు మంచివాడని ఈ లోకం తెలుసుకొని
இயேசு கிறிஸ்துவின் நாமத்தில் ஜெபிக்கிறோம் பிதாவே,
ప్రభు అయిన యేసుక్రీస్తు నామం నందున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ஆமென், ஆமென். தாய் தன் சேயை மறந்து விட்டாலும் மறவேன் உன்னை என்றதாலே ஸ்தோத்திரம். வரைந்தீரன்றோ உம் உள்ளங்கையில் வல்லவா எந்தன் புகலிடமே, என்னை மறவா இயேசுநாதா, உந்தன் தயவால் என்னை நடத்தும்.